భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు నాగపంచమి. నాగపంచమి రోజున నాగపంచమి వ్రతకథను ఎవరైతే వింటారో వారి వారికి ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. పూర్వం ధనవంతురాలైనటువంటి ఒక గృహిణి ఉండేది. ప్రతిరోజు కూడా సర్పాలు అనేకం వచ్చి తనను కాటు వేస్తున్నట్లుగా ఆమెకు కలలు వస్తుండేవి. దానితో ఆమె భయకంపితురాలైపోయింది. ఒకరోజు ఒకరోజు ఆమె వారి కురగురువు వారి ఇంటికి వచ్చి ఆమె దీనగాథను విన్నారు. విని, అమ్మా, నువ్వు గత జన్మలో పుట్టలో పాలు పోసేవారిని చూసి ఎగతాళి చేశావు. అందువలన నీకు ఈ జన్మలో ఈ జాండ్యము సంక్రమించింది అని చెప్పి నివారణ కోసం నాగపంచమి నోముని చెయ్యమని చెప్పాడు. అప్పుడు నీకు ఈ భయ పాముల భయం తొలగిపోతుందని చెప్పాడు. ఆమె అలాగే నోచి ఆ స్వప్నాల నుండి భయం నుండి విముక్తురాలైపోయింది. నాగపంచమి వ్రతకథ. ఈ కథ వెనుక ఒక సామాజికమైన హితు ఉన్నది. ఇతరులకు ఎవ్వరికి ఇబ్బంది కలగనటువంటి విధంగా ఎవరైనా తన కుటుంబ ఆచారాన్ని తాను పాటిస్తున్నట్లయితే వారిని పరిహ పరిహసించకూడదు. ఎవరి విశ్వాసం వారిది. ఈ నాగపూజ వెనుక యోగాపరమైన అంతరార్థం కూడా ఉంది. మన వెన్నెముకకు అడుగు భాగంలో మూలాధార చక్రం ఉంది. ఆ చక్రంలో కుండలిని శక్తి ఇమిడి ఉంది. అదే నాగదేవత. ధ్యానం ధ్యానంలో ఆ కుండలిని కదిలించి సహస్రానం దాకా తీసుకుని వెళ్ళినట్లయితే మానవుడు మహనీయుడవుతాడు. అది నాగశక్తి. నాగపంచమి నోము. పూర్వకాలంలో ఒకానొక గ్రామంలో ఒక శ్రీమంతురాలు ఉండేది. ధనగర్వం కానీ అహంకారం కానీ లేని సుగుణవతి, విద్యా వినయం గల సౌజన్యురాలు. పెద్దల పట్ల వినయ విధేయులతో పాటు వారి పట్ల కరుణ, దయ, సానుభూతి గల సద్గుణ సంపన్నురాలు. ఈ సుగుణవతికి ఒక తీరని బాధ ఉండేది. చెవిలో చీము కారుతూ ఉండేది. రాత్రులందు సర్పం కలలో కనబడి కాటు వేయబోతుండేది. ఇందువల్ల ఆమె మనసులో ఎంతో కలవరపడుతూ ఉండేది. ఎన్ని పూజలు చేయించినా, ఎన్ని శాంతులు చేయించినా కలలో పాములు కనబడటం, కాటు వేయటం తగ్గలేదు. ఇందుపై ఆమె తనకు కనబడిన వారందరికీ కూడా తన బాధలు చెప్పుకొని తరుణోపాయం చెప్పమని వేడుకునేది. ఒకనాడు ఒక సన్యాసి వాళ్ళ ఊరుకొచ్చాడు. ఆ సాధువు త్రికాలజ్ఞుడని విని అతని వద్దకు వెళ్ళి తన ఇంటికి పాదపూజకు ఆహ్వానించింది. అతిథి మర్యాదలు, పాదపూజలు, సమారాధన గడిచాక ఆమె తన బాధలను చెప్పి ఇందుకు గల కారణమేమైనా ఉందేమోనని, ఇవి తొలగే మార్గం ఏదైనా ఉంటే వినయపూర్వకంగా చెప్పండి అని వేడుకుంది. అందుకు సాధువు, తీవ్రంగా ఆలోచించి, ఇది నీకు సర్పదోషం వల్ల సంభవించింది. ఏం చేసినా నాగేంద్రుడి అనుగ్రహం నీకు సిద్ధించడం లేదంటే దానికి గల కారణం నీ వ్యాధి. దాని యొక్క భయం, ఆ ఆందోళన అన్నీ కూడా నీకు తొలగాలన్నదే నీ లక్ష్యంగానే సుస్థిర భక్తితో ఆరాధించి శ్రద్ధని చూపినందువల్ల నీకు ఈ దుస్థితి నిన్నింకా వేధిస్తుంది. నీవు గత జన్మలో నాగపూజ చేసేవారిని అపేక్షణ చేయటం, నీవు పూజలు చేయకపోగా చేసేవారిని చెడగొట్టడం, చులకనగా చేయటం నీవు చేసిన మహా అపరాధం. నాగేంద్రుడు దయామయుడు, తనను నమ్మిన వారిని ఉద్ధరించే కరుణాసముద్రుడు. కనుక నీ విషయం పట్ల విశ్వాసముంచి నాగపంచమి నోము నోచినట్లయితే నీ కలతలు తొలగిపోతాయి, చెవి చక్కబడుతుందని చెప్పి ఆ వ్రత విధానము, దాని నియమాల గురించి వివరించి వెళ్ళిపోయాడు. ఆ సాధువు ఉపదేశించిన వ్రత విధాన క్రమమున ఎంతో భక్తి శ్రద్ధలతో నాగపంచమి నోము నోచి ఆ వ్రత ప్రభావం వల్ల తన భయాందోళనలన్నీ కూడా తొలగి సంతోషంగా ఉంది. శ్రావణ మాసంలో శుక్ల పంచమి నాడు చేయవలసిన నోమిది. అభ్యంగన స్నానం చేసి మాదిగా శుచిగా ఏకాగ్రతతో ఉండి నాగేంద్రుణ్ణి ఆరాధించాలి. నాగేంద్రుడి వెండి విగ్రహం చేయించి పాలు, పానకం, వడపప్పు నివేదించి తాంబూల పహ్లా పుష్పాదాలు, నారికేలం సమర్పించాలి. ఈనాడు ఉపవాసం ఉండాలి. నిరాహారం, జాగరణ మరింత శ్రేయస్కరం. పూర్వకాలంలో కాపు పొలము దున్నుతూ ఉండగా ఆ నాగలి ఒక బోయిలో దిగబడి అందులో ఉన్న నాగుపాము పిల్లలు చనిపోయాయి. తల్లి పాము వచ్చి చూసి పిల్లలు చనిపోవట చూసి దుఃఖం చెంది ఆ రైతు ఇంటికి వెళ్ళి రైతుని పిల్లలను చంపి కసి తీరాక పెళ్ళైన కుమార్తె ఇంటికి వెళ్ళింది. ఆనాడు నాగపంచమి అవటం వలన ఆమె అనంత నాగుని పూజ చేయటం చూసింది. ఆ తల్లి పాము కొంతసేపు వేచి ఉండవలసి వచ్చింది. ఆ పాముకు ఆకలి వేసి నైవేద్యానికి పెట్టిన పదార్థాలు తిన్నది. దాని ఆరాటం తీరింది. కుమార్తె పూజ ముగించి కనులు తెరవగా పాము ఆమెకు విషం చెప్పింది. ఆమె క్షమాపణ అడగగా క్షమించింది. కుమార్తె తన వారిని బ్రతికించమని కోరగా ఆమెకి అమృతం ఇచ్చింది. తండ్రి ఇంటికి వెళ్ళి కుమార్తె వారిని బ్రతికించుకుంది. అప్పటి నుండి ఈరోజు నాగలితో దున్నరాదు, కూరలు కూడా తురగరాదనే నియమం వచ్చింది.